ఘోర విషాదం, గ్యాస్ ట్యాంకర్ పేలుడు, భారీగా మృతులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రహదారి వెంట ఉన్న గ్రామంలో భారీగా మంటలు వ్యాప్తి చెందాయి. అసలు ఈ షాకింగ్ ఘటన ఎక్కడ జరిగింది ఏంటని చూస్తే పంజాబ్లోని షోహియాపూర్లోని మాండియాలా గ్రామంలో చోటు చేసుకుంది. డిప్యూటీ కమిషనర్ ఆషికా జైన్ తెలిపిన వివరాల ప్రకారం చూస్తే పారిశ్రామిక ప్రాంతంలోని ఒక ఎల్పిజి ట్యాంకర్ రోడ్డు ప్రమాదానికి గురి కావడం వల్ల ఈ అగ్ని ప్రమాదం జరిగిందని తెలిపారు. ఈ సమాచారం అందిన వెంటనే స్థానికంగా ఉన్న అన్ని ఫైర్ ఇంజిన్లను అక్కడికి చేరుకొని మంటలను అదుపు చేశారు. ఈ షాకింగ్ ఘటనపై పంజాబ్ మంత్రి రవోజోత్ సింగ్ మాట్లాడుతూ, పరిస్థితిని వర్ణించలేం, ఇది చాలా విషాదకరమైన ప్రమాదం జరిగింది. ఎంతమంది తప్పిపోయారో ఇంకా తెలియదు. ఈ ట్యాంకర్ని అయితే కనుక ఒక కారు ఢీకొట్టిందని, ఆ తర్వాత గ్యాస్ లీక్ కావడం వల్ల భారీ పేలుడు సంభవించిందని ప్రజలు చెప్తున్నారు. మంటలు విస్తృతంగా వ్యాపించాయి. ఫైర్ సిబ్బంది కూడా మంటలను అదుపు చేసేందుకు ఎంతో కష్టపడుతున్నారని, క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందజేస్తామంటూ మంత్రి అయితే చెప్పుకొచ్చారు. ఇక గ్రామంలో అగ్ని ప్రమాదం జరిగిన విషయం తెలుసుకున్నటువంటి డిప్యూటీ కమిషనర్ ఆషికా జైన్ హుటాహుటిన సంఘటనా స్థలానికి అయితే చేరుకున్నారు. అనంతరం అక్కడ పరిస్థితులను పరిశీలించిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ, రోడ్డు ప్రమాదం వల్ల మంటలు చెలరేగాయి. కాలి కాలిన గాయాలతో బాధపడుతున్న రోగులందరినీ ఆసుపత్రిలో చేర్చారు. ఒక వ్యక్తి తీవ్రంగా గాయపడినట్లు గుర్తించారు. ఇది పారిశ్రామిక ప్రాంతం కాబట్టి ఇక్కడ కొంతమంది వలసదారులు గాయపడి ఉండొచ్చని ఆమె తెలిపారు. ఇదిలా ఉంటే ప్రమాదం చోటు చేసుకున్న ప్రాంతంలో దాదాపు వంద మంది వరకు కూడా నివాసం ఉంటున్నట్లుగా స్థానికులు చెప్తున్నారు. ప్రస్తుతానికి మృతుల గురించి ఇంకా సమాచారం అయితే అందుబాటులోకి రాను రాకపోయినప్పటికీ కూడా ప్రమాద తీవ్రత మాత్రం అధికంగా ఉందని ప్రత్యక్ష సాక్షులు అయితే తెలుపుతూ ఉన్నారు.